కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి నాన్నగారి శవం. అవును, అది చండ్రనిప్పులు జరగవలసిన మండు వేసవే. కానీ ఆ రోజెందుకో కానీ బోరున వర్షమే. అరకు నుంచి శృంగవరపు కోట వరకు వర్షమే. తండ్రి చచ్చిపోయాడని టెలిగ్రామ్ వస్తే that's all right, take leave and go అన్నారు. కానీ ఆ గో ఎలాగా? మీ నాన్నగారి శవానికి చేతులతో చితి ముట్టించాల్సిన పనున్నప్పుడు ఆ అడవి నుంచి రెక్కలు కట్టుకుని ఎలా వాలగలరు? మీ అమ్మ దగ్గర ఉండాలనుంది మీకు, మీ నాన్నగారి శవానికి కడసారి నమస్కరించాలని ఉంది మీకు. కానీ ఎక్కడి నిడదవోలు రాజుగారి ఆసుపత్రి, ఎక్కడి అరకు వ్యాలీ? గోలెత్తిపోయారు. కోడిగుడ్డు కోసం, కోడిగుడ్డు చిమ్నీల కోసం జీపుల్ని తోలి పెట్రోల్ని మంచినీళ్ళలా ఖర్చు పెట్టే మీ ఆఫీసు వారు మీకు బండినివ్వడానికి తటపటాయించారు. అది చండ్రనిప్పులు జరగవలసిన మండువేసవే. కానీ ఆ రోజెందుకో వర్షం పడింది. ఆ వర్షంలో తడుస్తూ టెలిగ్రాఫ్ బంట్రోతు పిడుగులాంటి వార్త తెచ్చాడు, మీ నాన్నగారు పోయారని, మీ అమ్మ ఒక్కరితి ఆసుపత్రిలో ఉందని. ఒంటరిగా నిస్సహాయురాలు ఆడది కన్నతల్లి కడు దీనావస్థలో చిక్కడ్డది. ఆ శవం ఆవిడ ఇద్దరూ కాదు, ఒక్కరితి ఏమైపోతుందో. ఇక్కడా వర్షమే, అక్కడా వర్షమే అయితే మీ నాన్నగారి శవం తెలిసింది. తర్వాత తెలిసింది ఆసుపత్రి నుంచి త్వరగా శవాన్ని వెంటనే తీసుకుపోమన్నారని. అప్పుడు అయ్యో అమ్మా, తల్లి, తండ్రి, నాయల్లారా, నేను ఆడదాన్ని, నా కొడుకులు దూరాలనున్నారు, నేనేం చేసుకొని శవాన్ని? బాబుల్లారా, నా ఎడల కనికరించండి. ఎక్కడో పంచలో ఈ కట్టెను పెట్టుకుని నన్ను కూర్చుండనివ్వండి. చచ్చి మీ కడుపును పుడతాను. నా వాళ్ళు వస్తారు, నా బిడ్డలు వస్తారు, వాళ్ళని కడసారి తండ్రిని చూసుకోనివ్వండి. నేను ఆడదాన్ని, దీనురాల్ని. ఇంతమందున్నా ఈ క్షణం ఇప్పుడు ఇంత కష్టంలో మిమ్మల్ని చేతులెత్తి అభ్యర్థిస్తున్నాను, మొక్కుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఈ శవాన్ని నేనేం చేసుకోను? నాకు గాఢాంధకారం కమ్మేసింది. అన్నలారా, అక్కలారా, నాకు కళ్ళు కనపట్టం లేదు. అన్నా, బతిమాలినా ఎవ్వరి గుండె కరగడం లేదే. శవాన్ని రిక్షాలో వేసుకుని ఏడుస్తూ ఎంతో దర్జాగా హోషుగా బతికిన ఇంటి గుమ్మం ముందర నట్ట నడివీధిలో నేల మీద ఆ పుణ్యపురుషుడి భౌతిక కాయాన్ని పెట్టుకొని కూర్చుంది ఆ మహా ఇల్లాలు.
అంతటితో కసి తీరనట్టు ఆకాశం రయ్యి రయ్యమని లేచింది. గాలి సుళ్ళు తిరిగింది. చెట్లు వెర్రిగా తలలూపాయి. మానవుల కర్కశాన్ని చూసో, ఆ మహా ఇల్లాలి కష్టం చూడలేకో ఆకాశం గుండెలు బద్దలైనట్టుగా కుండపోతగా వర్షం కురిసింది. అవును అవును, అది చండ్రనిప్పులు జరగవలసిన మండువేసవే. కానీ ఎందుకో వర్షం కురుస్తోంది. అప్పుడు మీ నాన్నగారి శవం ఎవ్వరూ స్నానం చేయించక్కర్లేకుండానే తడిసి బురదలో పొరలాడింది. అప్పుడు ఆ ఇల్లాలు మళ్ళీ అడిగింది, అయ్యా, అమ్మా, బాబు, మీ అరుగు మీద నా భర్త శవాన్ని పెట్టుకొనియరండమ్మా. మీ మేలు మర్చిపోలేను. నా బిడ్డలు వచ్చేదాకా, నాకు దిక్కు తెలిసే వరకు పోని మీ కారు షెడ్డు తాళాలు ఇవ్వండమ్మా. ఆ పంచన ఈ శవాన్ని పెట్టుకుని కూర్చుంటాను. ఆశ్చర్యంగా తలుపులేసుకుని ముసుగు తన్ని మరీ పడుకున్నారు ఆ చెట్టు కింద శవాన్ని ఆడదాన్ని వదిలేసి. ఇప్పుడు ఈ శవాన్ని వదిలించుకోవడం ఎలాగా? ఈ వర్షంలో ఎంతసేపు నేను ఇలా చెట్టు కింద కూర్చుంటాను అని మీ అమ్మ వాపోయింది. ఇంత కిరసనాయిలు ఒక అగ్గిపుల్లా గీస్తే పిడికెడు బూడిదైపోయేదానికి అరుగులు పంచలు ఎందుకమ్మా అన్నారుట కొందరు. పుట్టడం పుణ్యం, చావడం మహాపాపమా? నాకు తెలియక అడుగుతాను. అద్దె ఇళ్లలో ఎవరూ చావకూడదా? సొంత ఇళ్లలో వాళ్లే కాని మరెవరూ ఆ పుణ్యానికి నోచుకోలేదా? మన తోటి ప్రాణి, అందులోనూ ఆడది, రారాని కష్టంలో మొగుడు చచ్చి దుఃఖిస్తుంటే సాయం చేయడం పోయి ఇంత హింస పాల్చేయడం, ఇది భక్తా? ఇది మతమా? ఇది ఆచారమా? ఏ మతం శవాన్ని చెట్టు కింద వీధిలో పారేసి దయాహీనంగా తలుపులు మూసుకోమని చెబుతుంది? అంతా పిడికెడు బూడిద కావలసిన వారేనే. చావుకో ఇల్లు, పుట్టుకకో ఇల్లు అని రెండిళ్ళు ఎవరికీ లేవు కదా. పోయిన వ్యక్తి ఎటువంటి మనిషి? చీమకు కూడా అపకారం చేయనివాడే. పంతులుగారు పంతులుగారు అంటూ తామంతా కూడా తిరిగారే. తమతో కష్టసుఖాల్ని పంచుకొని సంఘంలో ఎంతో మర్యాదగా మెసిలిన ఒక పుణ్యపురుషుణ్ణి సత్కరించే తీరిదేనా? ఆయనది నిండు మనమ్ము, నవ్య నవనీత సమానమ్ము, పలుకు దారుణాఖండముల శస్త్రతుల్యము. ఆ అవమానం చచ్చిన శవానికి ఎందుకవుతుంది? అది బతికి ఉన్న సంఘానిది. ఈ సంఘం ఎంత కుళ్ళిపోయిందో, ఇది పాడు ఆచారాలు, దుర్మార్గపు అలవాట్లతో ఎలా క్రూరంగా, పాషాణ సదృశంగా దీనులు హీనుల పట్ల ప్రవర్తిస్తుందో తలుచుకుంటే ఈ దేవుళ్ళు, ఈ భోగాలు, ఈ తంతులన్నీ వట్టి బూటకాలు, నాటకాలు, దొంగెత్తులు. నిజం కూడా. మానవత్వమే లేకపోయాక జాతి, కులం, మతం ఉంటేనేమి, పోతేనేమి?
చచ్చిన శవానికేమీ అక్కర్లేదు, ఆ మాట నిజమే. కానీ అసహాయరాల్ని నిస్సహాయ స్థితిలో చెట్టు కింద శవాన్ని పెట్టుకుని కూర్చోమన్న మీ జాతులు గొప్పలు ఉంటేనే తగలబడితేనే. ఇటువంటి సమాజానికి ఒక నిప్పు పుల్ల గీసే రోజు ఎప్పుడొస్తుంది? చప్పునొస్తుందా? చివరకు ఎవరెవరో వచ్చారు. ఆ శవాన్ని మీ అమ్మ ఒళ్ళో నుంచి లాక్కొని తీసుకెళ్ళి పిడికెడు బూడిద చేశారు. ఆ మరునాడు ఉదయం మనం చేరుకున్నాం గొల్లుమంటూ. ఏడుస్తూ ఆ బూడిద ఎత్తిపోయడానికి వెళ్ళారు మీరు. అది మండు వేసవి. ఆ వేళ ఆకాశం చండ్రచండ్రంగా తీవ్ర తీవ్రంగా ఉంది. అప్పుడంతా మీ నాన్నగారికి ఇలా ఎందుకైందా అని మిమ్మల్ని ఓదార్చారు. మళ్ళీ అందరూ ముఖాలకు మేలురకం చిరునవ్వులు ముసుగులు తగిలించుకున్నారు. విపులాచ పృథ్వీ, ఇంత విశాలమైనది కదా పృథ్వీ, ఎక్కడ చచ్చిపోతేనే. ఏ శవాన్నైనా కిరసనాయిలు పోసి అగ్గిపుల్ల గీసి తగలేసేయడమే. ఆ అగ్గిపుల్ల గీయడానికి మంత్రసాని పురుడు పోయడానికి మధ్య కలదే మానవజాతి సజీవ చరిత్ర. పురిటి మంచం నుంచి వల్లకాట్లోకి చేరే వరకు కల చిర సంఘర్షణే మానవ జీవితం. ఇప్పుడు ఆ ఇల్లాలు తీవ్రంగా శపించింది మానవ సమాజాన్ని, మానవ నాగరికతను, మనుషుల భేషజాన్ని, దొంగెత్తుల్ని, నంగిరి పింగిరి మాటల్ని, మాయా నాటకాల్ని, మోసాల్ని అభిశంసిస్తూ అద్దె కొంపల్లో ఉన్నవారు, సొంత కొంపల్లో ఉన్నవారు, పేవుమెంట్ల మీద బతికినవారు, చెట్ల కింద సంసారాలు చేసే దీనులు హీనులు అంతా ఊళ్ళోంచి కాట్లోకి పోవలసిన వారే. ఈ మాత్రానికి జాతుల్ని, మతాల్ని, దేవుణ్ణి, ఆచారాల్ని అడ్డుపెట్టుకొని అన్నలారా అమ్మలారా దొంగ నాటకాలు ఆడకండి, పీకలు కత్తిరించకండి, బూడిదలో పన్నీరు పోయకండి. మీరంతా సంతోషంగా ఉండాలి నిజమే, అందుకు కొంపల్లో చిచ్చు పెట్టకండి. నాయనల్లారా కాస్త జాలి చూపించండి తోటివారి మీద. తండ్రులారా దయ ఉంచండి, తోటి మనుషుల్ని నమిలి మింగకండి. అవును, అది చండ్రనిప్పులు జరగవలసిన మండువేసవే. కానీ ఆ రోజు ఎందుకోగాని మీ నాన్నగారి శవం మీద దివి నుండి భూమికి దేవతలు వర్షం కురిపించారు. కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి నాన్నగారి శవం ముచ్చట విన్నారు. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.